నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్. నిత్యం ఈ మధ్య కాలంలో ఇండ్లకు వేసిన తాళాలను పగలగొట్టి వరుస దొంగతనాలకు పాల్పడుతున్న దొంగలను అచ్చంపేట పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నందుకు వారిని జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ అభినందించారు. శనివారం నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, అచ్చంపేట పట్టణానికి చెందిన మెట్టమూరి వినోద్ కుమార్, మండ్ల శివ అనే ఇద్దరు దొంగలను పట్టుకొని వారి నుంచి 84.3 గ్రాముల బంగారం, 1470 గ్రాముల వెండిలతో పాటు 1,00,000 రూపాయల నగదును రికవర్ చేయడం జరిగిందని తెలిపారు. ఇరువురు దొంగలు అచ్చంపేట, కల్వకుర్తి తదితర ప్రాంతాలలో తాళాలు వేసిన ఇండ్లను టార్గెట్గా చేసుకుని తాళాలు పగలగొట్టి దొంగతనాలు చేస్తున్నారని, వీరిపై రెండు పోలీస్ స్టేషన్లో తొమ్మిది కేసులు కూడా నమోదు చేయడం జరిగిందని అన్నారు. డీఎస్పీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆపరేషన్ని నిర్వహించడం జరిగిందని, దొంగలను పట్టుకోవడంలో సహకరించిన పోలీస్ సిబ్బందికి జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ శుభాకాంక్షలు అందజేశారు.
నమస్కారం. మన నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్ పోలీస్ కొన్ని గత డేస్ నుంచి కొంతమంది దొంగ చేసే గ్యాంగ్లో పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా ఒకటి టూ మెంబర్ గ్యాంగ్కి మన అచ్చంపేట్ డివిజన్ పోలీస్ ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ మన ముఖ్యంగా కల్వకుర్తి ప్రాంతం మరియు అచ్చంపేట ప్రాంతంలో కొంతమంది రీసెంట్గా ఆఫెన్స్ చేశారు. వారి పేరు మోటమరి వినోద్ కుమార్, వయసు 30 ఇయర్ వయసు. వాళ్ళు కోకోనట్ బిజినెస్ చేస్తున్నారు, అది మన అమ్రాబాద్ ఏరియాలో. అండ్ సెకండ్ అక్యూజ్డ్ మండ్ల శివ, వాళ్ళు కూడా 30 ఇయర్స్ వయసు, వాళ్ళు కూలీ పని చేస్తున్నారు. ఈ ఇద్దరు కలిసి మన అచ్చంపేట ఏరియాలో ఆల్మోస్ట్ ఫైవ్ దొంగతనం చేశారు. మరియు కల్వకుర్తి ప్రాంతంలో కూడా నాలుగు దొంగతనం కేసులు చేశారు. ఈ దాంట్లో three grave offences and six non grave offences ఉన్నాయి. ఈ మొత్తం కేసెస్ ఇది రీసెంట్గా లాస్ట్ 2 మంత్స్ కింద ఇక్కడ మన దగ్గరికి బుక్ అయింది. ఈ మొత్తం కేసెస్లో ఈరోజు మన అచ్చంపేట police total 84.3 grams gold items, 1470 grams silver items and 1 lakh cash recover అయింది. సో ఈరోజు ఈ ఇద్దరు అక్యూజ్డ్లో మన అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపించేస్తున్నాము. మరియు తర్వాత పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తాము. ఈ ఇన్వెస్టిగేషన్ మళ్ళీ కొన్ని ప్రాపర్టీ రికవరీ అవకాశం ఉంది. ఈ ఇద్దరు అక్యూజ్డ్ అది రీసెంట్గా మన దగ్గర ఇక్కడ దొంగతనం చేశారు. బట్ ఇంతకుముందు వారు ప్రీవియస్ హిస్టరీ, వాళ్ళు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, ఇద్దరు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్. అండ్ చాలా డేస్ నుంచి వాళ్ళు ఆల్మోస్ట్ 2012 to 2024 వరకు వాళ్ళు మన డిస్టిక్ అవతల చాలా మంది ఆఫెన్స్ కూడా చేశారు. Mainly Meerpet, Saroor Nagar, Vanasthalipuram and Medipalli police station లిమిట్లో వారు ఇంతకు ముందు ఆల్మోస్ట్ 10 కేసులో ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. ప్రీవియస్గా వారు అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపి చేయడం జరిగింది. సో జైలు బయటకి వచ్చి తర్వాత మళ్ళీ మన ప్రాంతంలో వారు ఆల్మోస్ట్ 9 కేసెస్ చేశారు. సో ఈ మొత్తం గ్యాంగ్లో పట్టుకోవడం కోసం మన డిఎస్పి అచ్చంపేట్ ఆధ్వర్యంలో, శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఒక టీం, స్పెషల్ టీం ఫామ్ ఏర్పాటు చేశాము. ఈ టీంలో Ravinder CI Achampet, Shankar CCS CI మరియు M Ramulu SI Achampet, M Janardhan Reddy ASI, B Venkateswarlu head constable, Anil Kumar Goud PC, P Mallesh PC, Laxman home guard. వాళ్ళతో పాటు ఇంకా కొంతమంది మన పోలీస్ ఆఫీసర్ ఇన్వాల్వ్ అయింది. మన నాగర్ కర్నూలు పోలీస్ డిస్టిక్ నుంచి వాళ్ళకి నేను కాంగ్రాచులేషన్ చెప్తాను. ఒక మంచి డిటెక్షన్ మన దగ్గరికి అయింది. సో రీసెంట్గా ఏదైనా మన ప్రాపర్టీ ఆఫెన్స్లో ఇప్పటివరకు చాలా సక్సెస్ఫుల్గా మన డిస్టిక్ పోలీస్ అరెస్ట్ చేస్తున్నారు. బట్ తర్వాత మన పోలీస్ నుంచి కూడా జనరల్ పబ్లిక్లో రిక్వెస్ట్, మీరు మ్యాక్సిమం ఇది offence HB by night, HB by day టైంలో, ఈ టైంలో జరుగుతుంది. సో వాళ్ళు ఆపరేటర్స్ మెయిన్లీ ఈ లాక్డ్ హౌస్లో టార్గెట్ చేస్తున్నారు. సో వెనెవర్ అది మన జనరల్ పబ్లిక్ లాంగ్ హాలిడేస్లో పోతున్నారు, తర్వాత డైలీ డైలీ ఆఫీస్లో పోతున్నారు, హౌస్ లాక్ చేసి, అప్పుడే కొంచెం జాగ్రత్త ఉండాలి. మీ ప్రీషియస్ ప్రాపర్టీ, మీ క్యాష్ చాలా ఎక్కువ మంది ఇంటికి పెట్టవద్దు. మీరు ఖచ్చితంగా అది సేఫ్గా బ్యాంక్ లాకర్లో పెట్టాలి. తర్వాత మీరు లాంగ్ హాలిడేలో పోయే టైంలో ఖచ్చితంగా మీ ట్రస్టెడ్ పర్సన్ నేబర్కి వాళ్ళకి కంపల్సరీ చెప్పాలి. అండ్ మీ ఏరియాలో ఈ నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్లో ఏదైనా సస్పిషియస్ మూవ్మెంట్ ఉంది, కొత్త పర్సన్ ఇక్కడ వచ్చి అది తిరుగుతున్నారు, సేల్స్ మన్ లాగా లేదా వేరే లాగా ఇక్కడ తిరుగుతున్నారు, ఈ సస్పిషియస్ మూవ్మెంట్ కనిపిస్తుంది, అప్పుడే ఇమీడియట్ గా మన డయల్ 100లో లేదా లోకల్ పోలీసులో కాల్ చేయండి. ఈ టైప్లో చాలా మంది దొంగ పర్సన్ ఇక్కడ వస్తున్నారు, రెక్కీ చేసి తర్వాత ఆఫెన్స్ చేస్తారు. సో ఈ సస్పిషియస్ మూవ్మెంట్ లో ఇమీడియట్ గా మన సైడ్ నుంచి కూడా అరెస్ట్ చేసి ఎంక్వైరీ కూడా చేద్దాం రెగ్యులర్లీ. సో ఈ మొత్తం పని చేసే వాళ్ళు అచ్చంపేట్ టీంలో నేను కాంగ్రాచులేషన్ చెప్తున్నాను. Thank you.